పార్లమెంటు ఎన్నికల్లో అత్యధిక ఓటింగ్ నమోదుకు కృషి చేయాలి డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు. ఈ నెల పదమూడున జరగనున్న పార్లమెంటు ఎన్నికల్లో ఓటర్లు చైతన్యం ప్రదర్శించి పెద్ద ఎత్తున ఓటింగ్ నమోదు చేసి చరిత్ర సృష్టించాలని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు తెలిపారు. సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో నేడు నల్గొండలోని పీఆర్టీయూ భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల సంగ్రామం ముగింపు దశకు చేరుకుందని, పార్టీల ప్రచారాలు, మైకుల శబ్దాలు బంద్ అయ్యాయని, ఇక ఓటర్ల హడావుడి ఉందని అన్నారు. ఎన్నికలు ప్రశాంతంగా, పారదర్శకంగా, నిర్భయంగా నిర్వహించేందుకు తెలంగాణ రాష్ట్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ వికాస్ రాజ్ అన్ని ఏర్పాట్లు చేశారని అన్నారు. ఎప్పటికప్పుడు జిల్లా ఎన్నికల అధికారులను, సిబ్బందిని అప్రమత్తం చేస్తూ ఓటర్లు స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకునేలా ఏర్పాటు చేశారని తెలిపారు. అధికారులు అన్నీ చేసినందున ఓటర్లు బాధ్యతగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ దాసరి హరిచందన ఎన్నికల నిర్వహణకై అన్ని ఏర్పాట్లు చేశారని తెలిపారు. ఎస్పీ చందనాదీప్తి జిల్లాలో ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు చర్యలు చేపట్టారని అన్నారు. సంస్థ సలహాదారు కోట్ల రామలింగం మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఓటు అత్యంత విలువైన ఆయుధమని, రాజ్యాంగం కల్పించిన హక్కుని ప్రజాస్వామ్యం పరిరక్షణకి బాధ్యతగా వినియోగించాలని సూచించారు. డాక్టర్ లక్ష్మణ్ల మధు మాట్లాడుతూ ఓటరు హక్కులు పౌర సమాజం యొక్క బాధ్యతని వివరించారు. విలేకరుల సమావేశంలో ఎస్డి లుక్మాన్ అలీ, వేముల సైదులు, మెట్టు మధు తదితరులు పాల్గొన్నారు.
మిత్రులందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు సమాచార పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యం లోపల మీడియా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, Telangana chief electoral officer Vikas Raj I A S గారి ఆదేశాల మేరకు మరి తెలంగాణ రాష్ట్రంలో అన్ని పార్లమెంట్ స్థాయిలో మరి ఎన్నికల అక్రమాలు నిరోధించడానికి, ఓటర్ల శాతం పెంపొందించడానికి మరి ఓటర్ల అవగాహన సదస్సులు, ర్యాలీలు, అదే ముఖ్యంగా సివిజిల్ యాప్ పైన అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దానిలో భాగంగా రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో మరి ఓటర్లు అందరూ చైతన్య ప్రదర్శన చేసి మరి దేశ చరిత్ర సృష్టించాలని చెప్పేసి ఓటర్లందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి సమాచార పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యం లోపల అన్ని నియోజకవర్గ కాన్స్టిట్యున్సీలో సభలు, సమావేశాలు, సమీక్ష సమావేశాలు, చర్చా వేదికలు, కళాశాలల్లో, యూనివర్సిటీలలో అన్ని చోట్ల ఓటర్ల అవగాహన సదస్సులు, ర్యాలీలు, సివిజిల్ యాప్ పైన మరి ఎన్నికల అక్రమాలు ఫిర్యాదు చే చేయడం కోసం ఎన్నికల కమిషన్ ప్రవేశపెట్టబెట్టిన సివిజిల్ యాప్ పైన కూడా అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మరి రేపు జరగబోయే ఎన్నికలలో రాజకీయ పార్టీల ప్రచారాలు ముగిసినాయి, మైకులు ప్రచారాలు బంద్ అయినాయి కాబట్టిగా మరి ఓటర్ల హడావుడి ఎక్కువ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కు వినియోగించుకొని ఓటర్ల శాతం పెంచాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. బరిలో ఉన్న అభ్యర్థులు ఎవరు నచ్చని పక్షంలో తెలంగాణ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నోటా గుర్తు ప్రవేశపెట్టింది. కాబట్టి నోటా గుర్తుకు ఓటేసి తన అసంతృప్తిని ప్రజల ప్రభుత్వాలు తెలియపరచాలని కూడా కోరుతా ఉన్నాం. ఇప్పటికే తెలంగాణ చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ అయినటువంటి వికాస్ రాజ్ ఐఏఎస్ గారు మరి ప్రశాంతత ఎన్నికలు జరగడం కోసం, పారదర్శకత ప్రశాంతత కోసం నిబంధనలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే సభలు, సమీక్ష సమావేశాలు అన్ని జిల్లా ఎన్నికల అధికారులతో సమన్వయం, పోలీస్ సిబ్బందితో సమన్వయపరుస్తూ మరి ఎన్నికలకు సర్వసిద్ధం చేశారు. అన్ని ఇప్పటికే హోమ్ ఓటింగ్ కావచ్చు, పోస్టల్ ఓటింగ్ కావచ్చు, అందరూ కూడా అధిక అధిక మొత్తంలో ఉపయోగించుకున్న వినియోగించుకున్నందుకు కూడా వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. మరి ప్రధానంగా ఎన్నికల కమిషనరు ఏ అన్ని ఏర్పాట్లు దివ్యాంగులకు కావచ్చు, వికలాంగులకు కావచ్చు, మరి పోలింగ్ స్టేషన్లలో సంబంధించిన నీడ అంటే టెంట్లు కావచ్చు, చైర్లు కావచ్చు, వా త్రాగునీరు కావచ్చు, అదేవిధంగా అన్ని సౌకర్యాలు కల్పించి మరి ముఖ్యంగా దివ్యాంగులకు కూడా హెల్ప్ హెల్పర్స్ని కూడా పెట్టి వారు ఓటు హక్కును వినియోగించుకునే విధంగా ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా తెలంగాణలో అన్ని గతంలో అసెంబ్లీ ఎన్నికలలో ఓటింగ్ శాతం కంటే ఎక్కువ శాతం ఓటింగ్ శాతం నమోదు అయ్యే విధంగా మనందరం కృషి చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. కాబట్టి మనందరం ఓటు హక్కు వినియోగించుకోవాలి. అదేవిధంగా ఎన్నికలలో ప్రధానంగా ఎన్నికల అవకతవకలు నిరోధించడానికి మరి సివిజిల్ యాప్ పైన ఫిర్యాదు చేసినట్లయితే అది ఫోటో కానీ వీడియో కానీ చిత్రీకరించినట్లయితే అది వంద నిమిషాల లోపున ఫిర్యాదుకు ప్రతిస్పందన కూడా ఎన్నికల కమిషనర్ ప్రవేశపెట్టినారు. దాదాపుగా అందరినీ సమన్వయపరుస్తూ ప్రధానంగా నల్గొండ జిల్లాలో గత పార్లమెంటు గత అసెంబ్లీ ఎన్నికల్లో చూసినట్లయితే ఓటింగ్ శాతం నమోదైనప్పటికీ కూడా పార్లమెంట్ ఎన్నికలలో కూడా ఓటింగ్ శాతం అసెంబ్లీ కంటే ఎక్కువ ఓటింగ్ నమోదు అయ్యే విధంగా మనం కృషి చేయాలి. తెలంగాణలోనే నల్గొండ జిల్లా మరి ముందుండే విధంగా అందరూ వందకు వంద శాతం ఓటు హక్కు వినియోగించుకునే విధంగా కూడా మనందరం ఓటు హక్కు వేసి మన చరిత్రను చాటాలని కూడా ఓటర్లందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కొత్త ఓటర్లు కూడా యువత ఇటు దేశ దేశంలో ప్ర ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది చాలా విలువైనది. రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కు అనేది ప్రతి ఒక్కరు వినియోగించుకోవాల్సిన అవసరం మనందరిపైన ఉన్నది. కాబట్టిగా మనందరం కూడా ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు. మరి ప్రజలకు నచ్చిన వ్యక్తిని ఎన్నుకోవాలి. ప్రజా
సమితి ఓటర్స్ వాచ్ కమిటీకి నేను అడ్వైజర్గా ఉంటున్నాను. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయులకు మరియు సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి కేశవులు గారికి మరియు మా మిత్రులందరికీ నమస్సుమాంజలు సమర్పిస్తూ, రేపు పార్లమెంటుకు తెలుగు రాష్ట్రాలలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. మరి ఈ విషయంలో ఓటర్లందరికీ ఒక అవగాహన చైతన్యం కలిగించడానికి ఈ మీ ద్వారా ఒక సందేశాన్ని ఇవ్వడానికి ఈ ఎలక్షన్ వాచ్ కమిటీ ద్వారా ఈ సందేశాన్ని పంపించడానికి మీకు పిలిపించడం జరిగింది. ఓటు అనేది భారత రాజ్యాంగంలో భారతదేశంలో ఉన్నటువంటి పౌరులకు ఇచ్చినటువంటి ఒక అత్యంత విలువైనటువంటి ఒక హక్కు.
అంబేద్కర్ గారు ఏమన్నారు అని అంటే, భారతదేశంలో ఉన్నటువంటి పౌరులకు నేను కత్తిని ఇవ్వలేదు, ఓటు అనే ఒక ఆయుధాన్ని ఇవ్వడం జరిగింది. ఆ ఆయుధాన్ని సద్వినియోగం చేసుకొని నిజమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని మీరు ఏర్పాటు చేసుకుంటారో లేదా మరి దాన్ని దుర్వినియోగం చేసుకొని మరి బానిసలుగా బతుకుతారో అది మీ ఇష్టమని ఆయన చెప్పడం జరిగింది. దీని ప్రకారంగా మరి మనం ఈ ఓటు హక్కును, మరి ఓటు అనేది మన యొక్క హక్కు, దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఓటు వేసేటప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు బాధ్యతాయుతమైనటువంటి లోతైనటువంటి బాధ్యతాయుతమైనటువంటి భావంతో ఓటును వినియో వినియోగించుకోవాల్సి ఉంటుంది. ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా ఈ ఓటు హక్కును వినియోగించుకోవాల్సి ఉంటుంది. సాధారణంగా మనం ఇంతకుముందే మన కేశవులు గారు చెప్పినట్టుగా ఓటింగ్ శాతం చాలా తగ్గడం జరుగుతూ ఉంటుంది. పట్టణ ప్రాంతాలలో ముప్పై శాతం, హైదరాబాద్లో ముప్పై శాతం మాత్రమే ఓటింగ్ నమోదు కావడం జరుగుతుంటుంది. అదే మనకు పల్లెటూర్లలో డెబ్బై, ఎనభై, తొంభై శాతం కూడా పల్లెటూర్లలో ఓటింగ్ శాతం రావడం జరుగుతుంటుంది. దీన్ని బట్టి మనకు తెలుస్తున్నది ఏమిటి అని అంటే, చదువుకున్నటువంటి ఎవరైతే రాజ్యాంగం గురించి, ఓటు గురించి విలువ తెలిసినటువంటి విద్యావంతులు ఎవరు కూడా ఓటును వినియోగించుకోవడానికి ముందుకు రావడం లేదు. అదే ఇల్లిటరసీ ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఓటు హక్కును వినియోగించుకోవడానికి ముందుకు రావడం జరుగుతుంటుంది. దీన్ని బట్టి భారతదేశం యొక్క పరిస్థితి ఎట్లా ఉందంటే, illiteracy is dominating the literacy. ఆ యొక్క సిచ్యువేషన్ను పోవాలి. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు, ప్రతి ఓటు హక్కు కలిగినటువంటి పౌరుడు ఓటు వేయ ఓటు వేయాలి, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా పట్టణంలో ఉన్నటువంటి విద్యావంతులకు మనం చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే, తప్పకుండా మీరు ఓటును ఓటు హక్కును వినియోగించుకొని సరి అయినటువంటి ప్రజాస్వామ్యాన్ని ఏర్పాటు చేయడానికి కావలసినటువంటి బాటలు వేయవలసినటువంటి పరిస్థితి మన దగ్గర ఉంది. కాబట్టి ఈ విద్యావంతులు ఎప్పుడైనా సరే మౌనంగా ఉన్నట్లయితే అది చాలా విద్రోహానికి, అంటే రాజ దేశ ద్రోహానికి అది దోహదం చేస్తుంది. కాబట్టి వాళ్ళు ఎప్పుడు మౌనంగా ఉండకూడదు. వాళ్ళు తప్పకుండా ఓటు హక్కును వినియోగించుకొని సరి అయినటువంటి ప్రజాస్వామ్యాన్ని ఏర్పాటు చేయడానికి వారు ముందుకు రావాలని ఈ మీ అందరి ద్వారా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ.
నమస్సులు. నా పేరు డాక్టర్ లక్ష్మర్ల మధు, మహాత్మా గాంధీ యూనివర్సిటీ పిఆర్ఓని. సో నేషనల్ ఎలక్షన్ వాచ్ ఆధ్వర్యంలో గత కాలం కొంతకాలం నుండి ఎలక్షన్ విధానం పైన, ఓటర్ హక్కులపైన వివిధ దశల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆ తుదిఘట్టంలో భాగంగా మరొకసారి ప్రజలకు చేరువయ్యే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. సో కాళోజీ నారాయణరావు గారు అన్నట్టు ప్రాణతుల్యం కదా ప్రజాస్వామ్యం నా ఓటు.
ప్రాణ ప్రజాస్వామ్యానికి ఆయువు, ప్రాణవాయువు అయిన ఓటును వినియోగించుకునే అవకాశం వచ్చింది. ఓటిచ్చు అధికారం ఉన్నట్టి వారు ఎన్నికల సమయాన తిన్నగాదుము, ఒట్టి కుండను కొనినా గట్టిగా కొట్టి చూచెదము, సరుకు కొనెల్లా వీధెల్లా తిరిగి చూచెదము, అభ్యర్థులు ఎవరో, వారు ఏపాటి వారో, ఏమేమి చేసినారో. అందుకే వాటన్నిటిని ఒకసారి కూలంకుషంగా విచక్షణతోని పరీక్షించి పరిశీలించి తమ ఓటు హక్కును వినియోగించుకోవడం. ఓటు ఎంత గొప్పదంటే సో శిఖరాలు సైతం నీ ముందు శిరస్సు వంచి నీ ఆశీర్వాదం కోసం నీ ఇంటి ముందు ఇంటి ముందు తిరుగుతుందంటే ఓటు అత్యున్నతమైన అధికారం పౌరుడి చేతుల్లో. అట్లనే ఒక ప్రజాస్వామ్య కోటను కట్టడానికి నీ ఓటు నువ్వు వినియోగించుకున్నట్టయితే ఒక సమ్మిళితమైన సమాజానికి, ఒక మహత్తరమైన సమాజానికి బాధ్యతగా నువ్వు తొలి అడుగు తీసుకున్నట్టు. ఈ ఎలక్షన్లు ప్రతి ఎలక్షన్ పాపులేషన్ డివిడెండ్ కానీ చూస్తే భారతదేశంలో అత్యధికంగా యువ జనాభా ఉంది. ఈ యువ చైతన్యమే రేపు నవభారతాన్ని నిర్మించడానికి ఈ ఎలక్షన్ అనేది ఒక ఒక ఉత్తమమైన ఒక మంచి అవకాశం. ఇది మనం కోరుకునే, మనం ఆకాంక్షల్ని ప్రతిపాదించే, ప్రతిబింబించే, మన అవసరాలని ఎంత విచక్షణగా మనం ప్రభుత్వాలను ఎన్నుకుంటే, మన ప్రతినిధులను ఎన్నుకుంటే భావి భారతం అంత అద్భుతంగా ఉంటుంది. సో <clears throat> ప్రతి ఒక్కరూ విధిగా ఎలక్షన్లో పాల్గొనడం, స్వేచ్ఛగా స్వచ్ఛందంగా తరలి రావడం, నిజాయితీగా ఓటింగ్ వేయడం, అది ఒక సైంటిఫిక్గా మనం ఓటింగ్ని వినియోగించుకోవడం, అట్లనే ఒక సోషల్ హోప్, ఒక సామాజిక విశ్వాసం, ఓటు ద్వారా నేను నా హక్కుని, ప్రజాస్వామ్యాన్ని, తర్వాత భవిష్యత్తుని నేను చూడగలుగుతున్నా అనేది మన ఓటింగ్ ద్వారా ప్రతిబింబించాలని, దాంట్లో ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఉండాలని స్వచ్ఛంగా తరలివచ్చి అత్యధికంగా ఓటింగ్లో పాల్గొనాలని కోరుకుంటూ సెలవు.